హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ఈరోజు మనం ఫీల్డ్ విజిట్లో భాగంగా కర్ణాటకలో ఉన్నాం అనమాట. కర్ణాటకలో వచ్చేసి దేవదుర్గలో ఉన్నాము, రైతు ఫీల్డ్లో ఉన్నాము. జైస్వాల్ ప్రో వచ్చేసి ఒక నాలుగు ఎకరాలకు గాను జైస్వాల్ ప్రో వాడాడు. వాడిన తర్వాత మన రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది రైతు మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
మీ పేరు సిద్ధు.
సిద్ధు గారు, ఏ ఊరండి ఇది?
ఇది రాయచూరు డిస్టిక్, మసర్కల్ గ్రామ.
రాయచూరు రాయచూరు డిస్టిక్, మసరకల్ గ్రామం.
గ్రామ.
ఎన్ని ఎకరాలు మిర్చి పంట సాగు చేస్తున్నారు?
నాలుగు ఎకరాలు మిర్చి చేస్తున్నారు.
నాలుగు ఎకరాలు మిర్చి పంట. మిర్చి కాకుండా ఇంకా వేరే ఏమైనా పంటలు వేస్తున్నారా?
ఉంది, హత్తి, కాటన్ ఉంది, పత్తి ఉంది,
పత్తి, మిర్చి ప్లాంట్. ఇది నాలుగు ఎకరాల తోట ఇదేనండి?
నెల్లు ఉంది, నాలుగు ఎకర ఉంది.
నాలుగు ఎకరాలు ఉన్నది. ఈ జైస్వాల్ ప్రో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
యూట్యూబ్లో చూశాను, ఇది బాగా అంటే తెస్తాను యూట్యూబ్లో.
అది యూట్యూబ్లో చూసి అందరూ చెప్తుంటే రైతులు చూసి తెచ్చారు.
రైతులు చూసి తెచ్చారు.
కొట్టిన తర్వాత ఎలా ఉంది మీకు రిజల్ట్?
కొట్టిన తర్వాత చిగురు వస్తుంది,
ఒక తోట అట్లా చూపించాను.
చిగురు వస్తుంది, గ్రోత్ వచ్చింది, ఫ్లవర్ వచ్చింది, బాగుంది మందు.
కొట్టక ముందు వైరస్ ఇట్లా ఉందా ఎక్కువగా?
కొట్టకముందు ఇంకా ఉండదు.
కొట్టక ముందు వైరస్ చెట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి.
ఒక పది పది రోజు
కొట్టి పది రోజులు అవుతుంది.
ఆగుతుంది.
కొట్టిన తర్వాత
కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చింది, వైరస్ కంట్రోల్ ఆగింది, కంట్రోల్ ఆగింది.
గ్రోత్ వచ్చింది, వైరస్ కంట్రోల్ అయింది. వైరస్ కంట్రోల్ అయింది. తోటి రైతులు అందరూ కొట్టుకోవచ్చు అండి?
కొట్టుకోవచ్చు, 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 ఏం లేదు.
కొట్టుకోవచ్చు కదా, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఫ్లవరింగ్ మంచి, ఈ నాలుగు ఎకరాలకు కానీ మంచి ఫ్లవరింగ్, కొత్త చెట్లు అయితే మీకు కనిపించలేదు.
ఫ్లవర్ ఉంది, ఫ్లోరింగ్ ఎక్కువ వస్తుంది,
ఫ్లవరింగ్ బాగా వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చేది.
నాలుగు ఎకరాలకు కానీ జైస్వాల్ ప్రో వాడారు ఫ్రెండ్స్. ఇది రైతు మాటలో మీరే విన్నారు. గ్రోతింగ్ వచ్చింది. ఫస్ట్ వైరస్ చెట్లు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అనమాట. జైస్వాల్ ప్రో వాడక ముందు వైరస్ చెట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి. స్ప్రే కూడా అంటే పక్క చెట్లకి కొత్తగా ఏమి కొత్త చెట్లు కనపడట్లేదు అని చెప్పి రైతు చెప్తున్నాడు. ఇక ఇది ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడా వైరస్ సమస్య ఉన్న ప్రతి రైతు కూడా మిరపలో ఈ జైస్వాల్ ప్రోను వాడుకున్నట్లయితే వైరస్ని కంట్రోల్ చేసుకోవడంతో పాటు మన కొత్త చెట్లు అనేవి స్ప్రెడ్డింగ్ అనేది అటాక్ అవ్వకుండా స్పాట్లో కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మిరపలో ప్రతి రైతు కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ జైస్వాల్ ప్రో వాడాలని చెప్పి నా మనవి. Thank you, thank you very much.